Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. సో గేదెలను అయితే తోలుకొని వచ్చాను అనమాట చేను దగ్గరికి. మా నాన్న మేపుతున్నారు. మా నాన్నకు అప్పచెప్పి రెండు మామిడికాయలు కోసుకొని పోదాం అన్నట్టు వచ్చానమాట. చేను దగ్గరకు వస్తే చేను దగ్గర చేయడానికి వచ్చిన పనిని అంతా వదిలిపెట్టి ఇక డైరెక్ట్ మామిడి చెట్టు దగ్గరికి అయితే వచ్చేస్తాను అనమాట. ఇదిగోండి, కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి అన్నమాట. కాపలా మా నాన్న గేదెలు మేపుతూ మామిడికాయలకి. మా నాన్న చూస్తే కనుక పిచ్చి తిట్లు తిడతారు అనమాట, ఊరికే కోసుకొని చేను దగ్గరకు వచ్చినప్పుడల్లా మామిడికాయలు కోయడానికని వస్తావు అనేసి. సో అంత పిచ్చి అనమాట మామిడికాయలు అంటే. నాకు ఫేవరెట్ ఫ్రూట్స్ అంటే ఇగోండి మామిడికాయలు ఒకటి, వాటర్ మిలాన్ ఒకటి, పిచ్చి అనమాట. ఇవి రెండే ఫేవరెట్. చచ్చిపోతాను ఇక వీటి కోసం, అంత పిచ్చి అనమాట. సో పచ్చి అయితే ఉప్పు కారం వేసుకొని తింటే అబ్బా ఎంత టేస్ట్ బాగుంటుందో. సో మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి, చాలా కాయల వరకు అయితే కోసుకుని వెళ్ళారు ఎవరు అంటే, మా నాన్న గేదెలు మేపుతూ మామిడి చెట్టుకి కాపలు ఉంటారు అనమాట. సో అన్నం తినడానికి ఆఫ్టర్నూన్ వస్తారు, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి వస్తారనమాట. ఆ గ్యాప్లో ఎవరెవరో వచ్చి కోసుకుని వెళ్తారు. ఇక పొలాలు ఉన్నాయి కదా, పొలాలు చూడడానికని వచ్చి అలా కోసుకెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. పూత అయితే విపరీతంగా ఉందండి ఇయర్, లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ బాగుందనమాట. సో ఏంటంటే ఆ మధ్యన మిరపకాయలు కోసే టయానికి బాగా ఏమంటారు మబ్బులు పట్టాయి, మబ్బు పట్టింది కదా. సో అప్పుడు పూత రాలిపోయిందనమాట. పూత రాలిపోయి ఈ మాత్రమన్నా నిలబడింది, లేకపోతే ఇక అసలు విపరీతంగా ఉండేదన్నమాట, అంత బాగుండేది కాయలైతే. సో ఆ మబ్బులు పట్టడం వల్ల పూతంతా రాలిపోయింది, లేకపోతే ఈ చెట్టు కొమ్మలని బాగా కిందికి వంగిపోయేటివి అన్నమాట. ఇవ్వండి, ఒకప్పుడు మా ఊరు దగ్గర అంటే మా చుట్టుపక్కల చేన్లలో కూడా ఉండేటివి తోటలు. అవన్నీ తీసేసి సుబాబుల తోటలు, జమాయి తోటలు అవి వేశారనమాట. ఇప్పుడు ఏమీ లేవు సరిగ్గా. సో మేమే ఇక కొనుక్కొని వచ్చి ఇక్కడ మా చేను దగ్గర చుట్టూ పెడదాం అన్నట్టు అయితే చూస్తున్నాను అనమాట. మా అమ్మ ఎప్పటికీ చెప్తూనే ఉంటుంది, భద్రాచలం పాల్వంచ అలా వెళ్తే మొక్కలు కొనుక్కొని రండి అనేసి. సో అందుకే 2 మొక్కలు కొనుక్కొచ్చాను, కానీ అవి ఇంటి దగ్గర వేశాను అనమాట. సో ఇప్పుడైతే కొనుక్కొచ్చి పెట్టాలి నర్సరీలో. ఒక్కొక్క మొక్క వచ్చేసి 200, 300 అలా ఉంటాయి అన్నమాట. సో ఇవ్వండి కాయలు అయితే. మా చెల్లెని తీసుకెళ్దాం అన్నట్టు యాక్చువల్లీ మా నాన్న గేదెలను తోలుకొని వచ్చాను కదా, యాక్చువల్ నాకు ఇచ్చి గేదెలను తోలుకొని అటు తెలిసిన అంకుల్ వాళ్ళ వరి కోసారు. సో అటు వెళ్ళారనమాట. నేనేమో ఎక్సెల్ వేసుకుని మా చెల్లెని తీసుకుని వెళ్ళడానికి వచ్చాను. మా చెల్లెకి ఫోన్ చేస్తే మా చెల్లె ఉండక్క వస్తా అనేసి అంటే, ఇక నేనేమో మామిడికాయలు కోస్తుంటారా అనేసి అంటే సరే అన్నది. సో ఇవ్వండి ఫుల్గా ఉన్నాయి కదా. ఇక్కడ జామ చెట్లు, కొబ్బరి చెట్లు అవి వేసాను అనమాట. చాలా కాయలు కోసుకొని తినేసామండి చాలా వరకు అయితే. సో ఇవి ఇంకా గట్టిగా పండేదాకా ఉంచుతారో మరి కోసేస్తారో తెలియదు అనమాట. అంటే ఇది మా బాబాయ్ వాళ్ళ పొత్తున మా పొత్తున అనమాట. సో కాయలు కోస్తే మాత్రానికి చిన్న బాబాయ్కి, నడిపి బాబాయ్కి, మాకు సరి సమానం అనమాట. అందుకే వాళ్ళు కోసినా మేము కోసినా పంచుకుంటాం కాయలు అనేవి. పెద్ద పెద్ద కాయలు అయితే పైకి ఉన్నాయండి. ఇదిగోండి అక్కడ చూసారా, ఇదిగోండి పైకి ఉన్నాయన్నమాట పెద్ద పెద్ద కాయలు. చిన్న కాయలు కిందకి ఉన్నాయి. సో ఈ చిన్న కాయలు అయితే కొయ్యలే కానీ పెద్ద కాయలు అయితే ఒక రెండు మూడు కాయలకు అయితే కోస్తానన్నమాట. ఎక్కువ సేపు ఉంటే కనుక మా నాన్న కాళ్ళు విరిచేస్తాడు. సో కోసుకొని మెల్లగా వెళ్ళిపోవడం బెటరు. రండి కోసుకుందాం. అవండి ఇక్కడ ఒక కాయ, అమ్మా ఇక్కడ ఒకటి కోసాను, ఇక్కడ పెడదాం. ఇక్కడ దొంగ దొంగ చాటున దాక్కొని ఉన్నాయన్నమాట. వీటిని కోద్దాం. ఇది కొంచెం చిన్నగా ఉంది, ఇది కోద్దాం. ఇదిగోండి 4 కోసుకొని వెళ్తాను. 4 mangos అయితే పైకి ఉన్నాయి.
ఇదిగోండి, చాలండి. పోరు కోసాను, వెళ్దాం ఇంటికి పట్టుకొని. చేను దగ్గరకు వస్తే నాకు ఇంకో పని ఏముంది, చేయడానికి వచ్చిన పని అంతా వదిలిపెట్టి ఇగో ఈ చెట్టు దగ్గరకు వస్తాను అనమాట మామిడికాయల కోసం. అంత ఇష్టం అనమాట నాకు. ఫేవరెట్ ఫ్రూట్స్ అంటే ఇగోండి ఇది water melon, mangos water melon అంటే పిచ్చి అనమాట. సో పచ్చి ఏమో ఉప్పు కారం వేసుకొని తింటాను. అంటే పండిపోయినాయి అంటే ఇక యాజ్ యూజువల్గా తెలిసిందే కదా, పిచ్చి పిచ్చి పట్టింది అలాగే తింటాను అనమాట. అంత ఇష్టం mangos, వాటర్ మిలాను. సో ఇవి కోయడానికి అయితే వచ్చాను అనమాట. కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని ఏమో పెద్దగా ఉన్నాయి అన్నమాట. పెద్దగా ఉన్నాయి, పైకి ఉన్నాయి, అందట్లేదు. మా నాన్న కనుక చూస్తే ఇక్కడికే తోలుకొని వచ్చాను గేదెలను అయితే.